మర్రిపాడు మండలం భీమవరం పంచాయతీలోని వడ్డిపాలెం గ్రామంలో భూ వివాదం వల్ల ఇరు వర్గాల మధ్య జరిగిన ఘర్షణలో మాజీ సర్పంచ్ మంద రామరత్నారెడ్డి, మరో వ్యక్తి మాలి శ్రీనివాసరెడ్డి కూడా మృతి చెందారు. దీంతో మృతుల సంఖ్య 2కి పెరిగింది. పొలం విషయంలో తలెత్తిన తగాదా ఈ ఘోరానికి కారణమైంది. మృతుడు రామరత్నారెడ్డి, రఘురామిరెడ్డి స్వయాన దాయాదులు. వీరిద్దరూ మాగాణి భూములు అటు ఇటు మార్చుకుని సాగు చేసుకుంటున్నారు. ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో రామరత్నారెడ్డి రఘురామరెడ్డికి ఇచ్చిన భూముల్లో సేద్యం చేస్తున్నారు. ఈ సమయంలోనే మండల రెవెన్యూ అధికారుల సమక్షంలో ఒకరికొకరు ఘర్షణలు పెట్టుకున్నారు. రఘురామిరెడ్డి భార్యను పారతో తలపై బలంగా కొట్టడంతో ఆమె స్పృహ తప్పి పడిపోయారు. దీంతో ఆగ్రహించిన రఘురామిరెడ్డి తన ట్రాక్టర్కు గెజిల్ తగిలించి రామరత్నారెడ్డి పైకి ఎక్కించారు. రెవెన్యూ సిబ్బంది సమక్షంలో ఈ ఘోరం జరగడంతో గ్రామస్తులు ముక్కున వేలేసుకున్నారు. అదే సమయంలో శ్రీనివాసులరెడ్డి పైకి కూడా ట్రాక్టర్ తోలి చంపేశాడు. అయితే ఆయన మృతదేహం 24 గంటల తరువాత కనుగొన్నారు. పోలీసు బంధువులు కూడా నిన్న ఈ మృతదేహం గురించి ఎందుకు పట్టించుకోలేదో అంతు పట్టడం లేదు. మరో ముగ్గురికి తీవ్ర గాయాలు కావడంతో అందర్నీ ఆత్మకూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
పైకి గడ్డకి మళ్ళీ గడ్డకు వచ్చాడు బండి. గడ్డకు నేను ముందు ఎడతా వాడిని కెడతా, నేను ముందు ఎడతా వాడిని కెడతా. ఏడుకొచ్చా ఓమే నన్ను చంపుతా కర్రెత్తుకున్నా మరి కేకేసి.
సెల్లు ఆగిపోయింది లేరా,
స్విచ్ అయిపోయిందండి.
సెల్లు స్విచ్ ఆగిపోయాక డౌట్ వచ్చిందన్న. అతని ఫోన్ ఇప్పుడు దాదాపు కలుస్తుంది. మేము రెండు
ఎవరు వచ్చారు? నేను కూడా వచ్చినా, మేమందరం నేనే ఉంటున్నా.
ఈడ తొక్కింది చూసిండు మల్లికార్జున వెనక్కి ముందుకు 4 సార్లు అడిగి చెప్పిండు.
ఫస్ట్ లో ఆ మనిషి అయిపిస్తానే ఈ మనిషి చెక్కిండు. ఈ మనిషిని అయిపించుకొని మరి పైకి ఎక్కి ఆడ నుంచి కారు చూసిండు.
మల్లికార్జున వెనక్కి ముందు 4 సార్లు దొక్కింది చూసినాను నేను. రామరత్నారెడ్డి స్పాట్ అనుకోండి మల్లికార్జున. ఆడికి వచ్చి నువ్వు రావాలి కానీ రావు రామకృష్ణ వాళ్ళు మా నాయన దొక్కింది ఆడ కాదు, పైన డమ్మీ కాడ కైలో అని చెప్పిండు అనమాట. అప్పుడే ఎమ్మటే జరిగిందిలే.
అమ్మ అనే పిలుపుకై ఒక ఆశ, అది నిజమైనప్పుడు ఒక ఉద్వేగం. నిరంతరం మీ సంరక్షణకై నిబద్ధత కలిగిన డాక్టర్లు.
అనుకోని ప్రమాదం ఎదురైనప్పుడు పరిపూర్ణ చికిత్స, మేమున్నామనే భరోసా, మనోధైర్యాన్నిచ్చే సిబ్బంది. మీ చిరునవ్వే మాకు సంతృప్తి. మీ సంపూర్ణ ఆరోగ్యానికి చిరునామా Believe multi speciality hospital, Anil diabetes centre ఎదురుగా, పొగతోట, nellore.
ముందు కారు ఎవరు వేసుకున్నారు?
ఓకే చేసుకున్నాడు. ఇప్పుడు మటుకు వీళ్ళు వచ్చి మొన్న ఏదో పిల్లి విసర్లు కలిసి బొరుగలు రామచంద్ర నిలబడి బొరుగలు వారం నుంచి ఇక్కడే ఉన్నారు.
ఎవరు?
రాత్రి కూడా ఎంఆర్ఓ వాళ్ళు కూడా
కూర్చొని మాట్లాడుకుంటే అయిపోయా కదా, ఏముంది దీనికి?
ఇంకా వస్తారు వాళ్ళకి ఎవరు రాస్తారు ఊళ్ళో కూడా చెప్పినట్టు వీళ్ళకి రాదు, వాళ్ళకి రాదు.
ఎవరికి? ఊర్లో పంపించాను సార్, ఒకసారి చెప్తాను సార్.
అతన్ని ఆడ ఏం చేసినా రివర్స్లో వచ్చినట్టుండవు.
మమ్మల్ని కూర్చోంటే మమ్మల్ని తెచ్చుకోను కదా.
మళ్ళీ తిరుక్కొని వచ్చాడు, ఇంటికి పోయి కూడి తినొచ్చాం. మీ చేరయ్యేవాడు ఏడు ఉన్నాడని మళ్ళీ కాడిపోయినాడు. అప్పుడు ఆడ ముగించి ఆడ ముగించి తిరుక్కొని. రెండు చెప్పాలి.